బాసర మహాపుణ్యక్షేత్రంలో దత్తాత్రేయుడు రెండో అవతారమైనటువంటి శ్రీ నృసింహ సరస్వతి మహారాజు వారు అడుగుపెట్టినటువంటి ప్లేసు, వేదవ్యాస మహాముని సందర్శించినటువంటి భూమి, సరస్వతి అమ్మవారు వెలిసినటువంటి క్షేత్రంలో దత్తావతారం రెండో అవతారం శ్రీ నరసింహస్వామి వారు శిష్యులు నామదేవ్ గారి ఇల్లు ఇది. నామదేవుడి గారు ఇంట్లో ఉన్నాం మనం ఇప్పుడు. బాసర మహాపుణ్యక్షేత్రంలో సాయందేవి గారు నివాస భవనం ఇదే. గురుచరిత్ర 13, 14 అధ్యాయంలో వస్తుంది. శ్రీ సరస్వతి శిశు మందిరం లేకపోతే వినాయకుడి పెద్ద గుడి అని అడగాలి. సాయందేవి గారు నివాస గృహం ఇదే. ఇప్పుడు ఇక్కడ శ్రీ సరస్వతి శిశు మందిరం స్కూలు జరుగుతుంది. ఇక్కడ సాయందేవి గారి ఇల్లు ఇప్పుడు పాఠశాలకి ఇచ్చారు. జై గురుదేవదత్త. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. బాసర వచ్చి ఊర్లోకి వినాయకుడి పెద్ద గుడి ఏదంటే చెప్తారు. అలాగే సరస్వతి శిశు మందిరం స్కూల్ ఎక్కడంటే చెప్తారు. ఈ రెండు నామదేవి గారి ఇంట్లోనే ఉన్నాయి. జై గురుదేవ. ఇదే నామదేవి గారు నివాస గృహం ఏనాటిదో. జై గురుదేవ. దత్తాత్రేయుడు రెండో అవతారం, వారి శిష్యులు నామదేవ్ గారు. అతి పురాతనమైనటువంటి ఇల్లు ఇది. పైకి అటక్కి మెట్లు కూడా ఉన్నాయి. పై రెండో అంతస్తు. చూసారా ఎలా ఉందో? చాలా పురాతనమైనటువంటి గృహం ఇది. కింద నుంచి రెండో అంతస్తులోకి వచ్చాం మనం. శ్రీ సరస్వతి శిశు మందిరం కింద స్కూల్ జరుగుతుంది ఇప్పుడు ఇది. ఈ ఇంట్లో నామదేవి గారి ఇల్లు ఏది అంటే ఎవ్వరూ చెప్పరు, చెప్పలేరు కూడా. ఇప్పుడు ఉన్న జనరేషన్కి అసలు ఏమీ తెలియదు. ఎవడి తిండి ఆడిది, ఎవడో తాగుడు ఆడిది.
ఎవడ నిద్ర ఆడిది, ఎవడ పని ఆడిది, మన ఊరేంటి, మన చరిత్ర ఏంటి, ఇక్కడ ఎవరు ఉండేవారు ఏంటి అని తెలుసుకునేటువంటిది బహు తక్కువ. ఇటువంటి బాసర మహాపుణ్యక్షేత్రంలో రెండో దత్తావతారం శ్రీ నరసింహస్వామి వారు రావడం, వేదవ్యాస భగవానులు రావడం, ఇక్కడ నామదేవ్ అనేటువంటి మహాభక్తుడు ఉండి వారికి భిక్ష పెట్టడం ఎన్ని జన్మల పుణ్యమో. నీ పేరేంటి బంగారం?
అభిజ్ఞ.
Very good. ఇక్కడ చదువుకుంటున్నావు నువ్వు?
ఆర్.
నామదేవ్ గారి ఇంట్లో ఉన్నటువంటి స్కూల్లో చదువుకుంటున్నావా? ఏం స్కూల్ మీ పేరు? స్కూల్ పేరు?
నా.
శ్రీ సరస్వతి శిశు మందిర్.
శ్రీ సరస్వతి శిశు మందిర్.
Very good. అదండి ఇల్లు, చూశారుగా, పురాతనమైనటువంటి ఇల్లు. జై గురుదేవ దత్త, జై నామదేవ్, జై గురుదేవ, జై గురుదేవ దత్త.